పదే పదే ఆర్డిటి లేనటువంటి అనంతపురం జిల్లాను ఊహించుకోలేము అనేటటువంటి విన్నవిస్తా ఉన్నా కూడా ఈ పాలకులు కనీసం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఇవన్నీ గమనించినటువంటి రంగయ్య గారు ప్రజల పక్షాన ఉద్యమమే ఊపిరిగా భావించి ఉద్యమంతోనే సాధ్యమవుతుంది అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో పాదయాత్రకు శ్రీకారం చుడితే, అటువంటి పాదయాత్రను కూడా, అటువంటి గొప్ప కార్యక్రమాన్ని కూడా స్వాగతించాల్సింది పోనిచి కొంతమంది రాజకీయం చేస్తూ ఉన్నారు. ఆయనేమో ఆయన ఇంటి కోసమో, ఆయన స్వలాభం కోసమో, లేకపోతే రంగయ్య గారు తన రాజకీయం కోసమో చేసేటటువంటి పాదయాత్ర కాదు ఇది. ఇది ప్రజల కోసం, ప్రజల గొంతుకుగా అనంతపురం జిల్లాతో పాటు రాయలసీమ యొక్క పేద ప్రజల యొక్క ఆత్మగౌరవం నిలబెట్టేటటువంటి కార్యక్రమం. అందుకే ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం పాలకులకి, అయ్యా పాలకులారా, మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే మీరు ఇప్పటికైనా మీరు ఉన్నటువంటి నిర్లక్ష్యాన్ని విడనాడండి. విద్య, వైద్యం, తర్వాత అదేవిధంగా రైతులకు సంబంధించి కావచ్చు, మహిళా సాధికారకత కోసం ఎన్నో కార్యక్రమాలు, ఎంతో సేవలు చేసినటువంటి ఆర్డిటి సంస్థను పరిరక్షించాలన్న బాధ్యత మనందరిపైన ఉంది.